జగిత్యాల జిల్లా వ్యాప్తంగా రైతులు యూరియా కోసం అరిగోస పడుతున్నారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి మనం జగిత్యాల పట్టణంలోని జగిత్యాల ప్రాథమిక వ్యవసాయ కేంద్రం వద్ద ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్లయితే యూరియా కోసం రైతులు ఉదయం నుంచి పడిగాపులు కాస్తున్నారు. వారు యూరియా కోసం ఇక్కడ ప్రాథమిక ప్రాథమిక సహకార సంఘం వద్ద ఆధార్ కార్డులు మరియు పాస్బుక్లు అన్ని ఇక్కడ క్యూ లైన్లో ఉంచి ఎండలో పడిగాపులు కాస్తున్నారని చెప్పుకోవచ్చు. జిల్లా వ్యాప్తంగా యూరియా కొరత అనేది కొంతవరకు ఉందని చెప్పొచ్చు. ఇక్కడ రైతులు ఉన్నారు, వారి సమస్య ఏందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఎప్పుడు వచ్చారు? ఎన్ని
ఐదు నిమిషాలు కూడా ఒకడు వెళ్తలేడు. ఇంతమంది ఎప్పుడు ఓడాలి? వాళ్ళు ఏం చేస్తున్నారు? అధికారులు లోపల వంటున్నారు, నిద్ర నిద్రపోతున్నారు. ఐదు నిమిషాలు కూడా ఒకడు వెళ్ళకపోయినాక వాడు ఎందుకు వాడు ఎందుకు నౌకరు చేసుడు?
ఐదు నిమిషాలకు ఒకడు ఒక్కరు కూడా వెళ్తలేరు.
అరే ఇప్పుడు ఆధార్ కార్డు ఆధార్ కార్డు జిరాక్స్ ఉన్నది, పాస్బుక్ జిరాక్స్ ఉన్నది, జిరాక్స్ తీసుకొని మందు బత్తలు ఇస్తే అయిపోతుంది. ఓటీ పాయింట్ వన్ బొన్నప్పుడు ఇస్తాడు, వాడు బొక్కప్పుడు ఇస్తాడు. ఓటు ఇప్పుడు ఎప్పుడు రావాలి? అది ఒక్కొక్కటి పది నిమిషాలు కూడా వెళ్తలేడు.
మీకు మీకు యూరియా యూరియా ఎకరానికి ఎంత అవసరం ఉంటుంది? ఎకరానికి ఎన్ని బస్తాలు అవసరము?
ఎకరంగా ఒకటి పడుతుంది.
మీకు ఎంత కావాలి యూరియా?
ఎకరానికి ఒక బత్త పడుతుంది, ఎకరానికి ఒక బత్త పడుతుంది, ఎకరానికి ఒక బత్త ఇస్తారట. జిరాక్సులు పెట్టమన్నారు, జిరాక్సులు పెట్టినాం. గంట రెండు మూడు గంటల నుంచి లైన్లు ఉన్నాం. అక్కడికి ఐదు నిమిషాలు పది నిమిషాలకు ఒకళ్ళు కూడా వెళ్తలేరు బయటకు.
ఇప్పుడు ఇలా వీళ్ళందరికీ ఎప్పుడు రావాలి?
ఎట్లా పది నిమిషాలకు ఒకళ్ళు కూడా వెళ్తలేరు వాళ్ళకి వెళ్ళి. వీళ్ళంతా ఎంతసేపు ఉండు, పని చేసుకుంటు ఎట్లా? రైతులు ఎట్లా ఈయనే ఉండు, లైన్లోనే ఉండు రైతులు ఎప్పుడుగా.
ఎన్ని రోజుల నుంచి మీరు యూరియా కోసం ఇక్కడికి వస్తారు? ఎన్ని రో ఎప్పటి నుంచి పడిగాపులు కాస్తున్నారు?
రెండు మూడు రోజులు రెండు మూడు రోజుల నుంచి రోజు వస్తున్నాం. లైన్లోనే ఉంటున్నాం. బాగా ఇబ్బంది ఇబ్బంది అవుతుంది, బాగా ఇబ్బంది ఇబ్బంది పడుతుంది.
ఏమంటున్నారు అడిగితే ఏమంటున్నారు? యూరియా మీరు మూడు రోజుల నుంచి వస్తారు కదా, అడిగితే ఏమంటున్నారు?
వస్తున్నాయి అత్తయ్య అంటారు, అత్తయ్య అత్తయ్య దొరుకుతాయి ఇక అత్తయ్య అంటారు. ఇక రాత్రి ఇప్పుడు రాత్రి వచ్చినాయి అన్నాక వచ్చినాం. ఇక ఇప్పుడు ఇస్తుర్రు కానీ ఎకరంకి ఒకటి ఇస్తుర్రు, అవి టైం పడుతుంది అంటారు. ఇక
అంటే మీకు ఎన్ని ఎకరాలు ఉంది? నీకు ఎంత యూరియా అవసరం ఉంటుంది?
యూరియా ఎకరం ఒకటి అంటే అంతే సరిపోతాయి కానీ ఆ ఇచ్చుడే లేట్ చేస్తుర్రు. ఒక్కొక్క ఒక్కొక్కళ్ళు ప పది నిమిషాల సేపు ఐదు నిమిషాల సేపు ఒక్కొక్కరు అవుతుంది. అందుకొరకు లేట్ అవుతుంది సార్.
అంటే ఇక్కడ దాదాపు ఇంతమంది పొద్దున్న నుంచి ఎదురు చూస్తారు కదా, ఒక్కొక్క బస్తా ఎంత ఎంతమందికి ఎన్ని బస్తాలు ఇస్తారు, ఎట్లా ఇస్తారు మీరు?
ఒక ఎకరంకి ఒక బత్త ఇస్తారు సార్. ఐదు ఎకరాలు నాలుగు ఎకరాలు నాలుగే బత్తాలు. అట్లా ఉంటే ఒక్కొక్క పది ఎకరాలు ఉన్న వాళ్ళు ఉన్నారు అనుకో, వాళ్ళ పేరు వాళ్ళ నలుగురు పేరు ఉంటే నలుగురు వచ్చి ఇక్కడ ఉండుడే చంపబెట్టడానికి. ఒకళ్ళ పేరు ఇస్తలేరు బత్తాలు. నలుగురు పేట నలభై రెండు ఎకరాలు ఉంటే నలుగురు వచ్చి ఇక్కడ ఉండుడే. అట్లా అవుతుంది. అట్లా కాబట్టి ఇబ్బంది అవుతుంది. ఒకళ్ళ పేరిట నాలుగైదు బత్తాలు ఇచ్చారు అనుకో, జెరాక్సులు తీసుకుంటా జల్లి వెళ్ళిపోతారు, జల్లి అవుతుంది.
ఎకరంలో ఉన్న రైతు ప్రతి ఒక్కరూ ఇక్కడికి రావాల్సిందే, తంబు పెట్టి తీసుకోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పి చెప్తున్నారు. గత నాలుగు రోజులుగా కూడా యూరియా కోసం పడిగాపులు కాస్తున్నా అని చెప్పేసి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా యూరియా కొరత అనేది ఉంది. ఈ కొరతను వెంటనే అధికారులు కానీ ప్రజాప్రతినిధులే కానీ ఈ కొరత లేకుండా చూడాలని చెప్పేసి కూడా రైతులందరూ తమ ఆవేదనను వెలుగక్కుతున్నారు. జగిత్యాల నుంచి హరికృష్ణ, my3 news.